ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీ బంద్ ఎందుకంటే మనము జనాభాలో చాలా ఎక్కువ ఉన్నాము కాబట్టి మనం ఎంతున్నాము అంత వాటగాలని చెప్పేసి ఉద్దేశంతో మనము తెలంగాణ మొత్తం కూడా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బంద్ ప్రకటించ జరిగింది దీనికి అన్ని విద్యా సంస్థలు షాప్స్ కిరాణా షాప్స్ ప్రతి ఒక్కటి కూడా మనతుంది అలాగే మన తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎంఐ కానీ ఇతర అన్ని పార్టీలు కూడా మనకి బంధుకు మద్దతు ఇచ్చాయి కాబట్టి మీరు కూడా దయచేసి ఇంటికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి మీ అమ్మలు చెప్పండి ఈరోజు స్కూల్ బంద్ ఇచ్చారు బీసీ బంద్ అని చెప్పి చెప్పండి ఓకేనా బంధం ఎందుకో బంధుని చెప్పొద్దమ్మా బంధిచ్చారు బంధం చెప్పొద్దు ఓకేనా బీసీ అని చెప్పండి ఓకేనా ఓకే థ్యాంక్ యూ